నమస్కారం. గవర్నర్లైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారికి, అలాగే deputy C M Pawan Kalyan sir గారికి, నారా లోకేష్ సార్ గారికి, మా మంత్రివర్యులు రాంప్రసాద్ సార్ గారికి నా నమస్కారాలు. సార్, మేము సంబేపల్లి మండలం మూటకట్ల గ్రామం రోడ్డు వారిపల్లిలో నివసిస్తున్నాం సార్. మేము S T యెరుకుల కమ్యూనిటీకి చెందిన వాళ్ళం సార్. మాకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మా తాతగారైన నారాయణ గారికి ఐదు ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది సార్. అసైన్మెంట్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అది ఇవ్వడం వల్ల పక్క పొలం వారైన చింతం నరసింహారెడ్డి గారు మరియు వంగిమల మదన్మోహన్ రెడ్డి గారు అప్పటికి ఆ భూమిని ఎలాగైనా ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు సీసీఎల్ కోర్టులో విచారణ జరిగింది సార్. రెండు వేల సంవత్సరం ముప్పై ఒకటి జూలై రెండు వేల సంవత్సరం మాకు మా తాతగారికి అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది సార్. అలా ఉన్న భూమిని మళ్ళీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మదన్మోహన్ రెడ్డి ఎలా అయినా కాచేయాలని మదన్మోహన్ రెడ్డి తమ్ముడైన మహేశ్వర్ రెడ్డి రెండు వేల ఇరవై సెప్టెంబర్లో అప్పటి ఎంఆర్ఓ నరసింహ గారు నరసింహ గారు ప్రజెంట్ చిన్నమండ్యంలో ఎంఆర్ఓగా వర్క్ చే వర్క్ చేస్తున్నారు. ఆయనతో ఇది అయ్యి కలిసి మభ్యపెట్టి మా భూమిని ఐదు ఎకరాలు, అలాగే పిఎన్ కాలనీ దగ్గర పది ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ను మదన్మోహన్ రెడ్డి పేరుతో ఆన్లైన్ చేసుకున్నారు సార్. అది తెలుసుకొని వెంటనే నేను మా గ్రామ ప్రజలు వెళ్ళి అప్పటి ఎంఆర్ఓ నిలదీయడం జరిగినది. అడిగితే ఫస్ట్ విఆర్ఓ గారిని అడగడం, లేఖారాణి గారిని అడిగాం. మేడం గారు నాకు నాకేం తెలియదమ్మా, అంత ఎంఆర్ఓ గారైనా నరసింహులు గారు చేశారు ఉద్దేశపూర్వకంగా, మీరు ఆయన వెళ్ళ అడగండి, నన్ను అడిగితే లాభం లేదని చెప్పడం జరిగింది. మేము వెను వెంటనే మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని నరసింహ నరసింహ సార్ గారి దగ్గరికి వెళ్ళాం. సార్, ఎందుకు ఇలా చేశారు, మాది అసైన్మెంట్ ల్యాండ్ సీసీఎల్ జడ్జిమెంట్ ఉంది, అన్నీ ఎవిడెన్స్ ఎందుకు మార్చారు అని అడగగా ఆయన చెప్పింది ఒకటి, పొరపాటు జరిగింది, సో దానివల్ల ఏదో అయిపోయింది, క్షమించండి అని చెప్పి వెను వెంటనే నారాయణ గారి కుమారులైన శీలం వెంకటేష్, శీలం రాజన్నకు మ్యూటేషన్ చేసుకొని ఆన్లైన్ చేయడం జరిగింది శీరసుఖం. అలా ఆన్లైన్ చేసుకుని ఉండగా ఆ త్రీ మంత్స్ మహేశ్వర్ రెడ్డికి ఉండడం వల్ల ఆ వాటితో సివిల్ జూనియర్ కోర్టులో కేసు వేయడం జరిగింది. కేసు వేయడం జరిగింది కేసు వేయడం జరిగింది. ఆ కేసు కూడా కేసు వేస్తే ఆ కేసు కూడా రాంగ్ అని చెప్పేసి కేసు నిరూపించుకోవడం వల్ల ఆ కేసు కూడా కొట్టేయడం జరిగినది. కేసు డిస్మిస్ చేశారు. అలాగా ఉంటే మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ టైంలో వైఎస్ఆర్ చిదంబరం రెడ్డితో కలిసి మదన్ మోహన్ రెడ్డి వీళ్ళు అగ్రవర్ణాలైన రెడ్డి సమాజ వర్గ సామాజిక వర్గం చెందిన వాళ్ళు వెళ్ళి ఒక నెంబర్ రివోక్లో పెట్టడం జరిగింది. దాన్ని కనుక్కొని మళ్ళీ మేము రీసెంట్గా గవర్నమెంట్లో పీజీఆర్ఎస్ కంప్లైంట్ చేసి తిరిగి రెండు మూడు నెలలకు తిరగడం వల్ల మళ్ళీ మాది ఆన్లైన్ చేయడం జరిగింది. ఇలా ఉండగా మళ్ళీ ఆన్లైన్ అనే ఉద్దేశంతో మా నాన్న నన్ను మా కుటుంబాన్ని చంపడానికి మదన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ప్రయత్నిస్తూనే ఉన్నారు, ఎలాగైనా భూమి కాచేయాలనే ఉద్దేశంతో. వెంటనే మేము మా మీద ఒకసారి అటాక్ జరిగితే వెంటనే మేము సిఐ గారికి, వరప్రసాద్ గారికి వినిపించడం జరిగింది. సార్ గారు విచారించి పొలం దగ్గర రావడం జరిగింది. విచారించి మీరు సర్వే కట్టండి, సర్వే కట్టినాక మీ భూమికి హ్యాండ్ ఓవర్ చేస్తాం, తర్వాత మేము ఆ కేసు విచారిస్తాం చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కేసు బైండ్ ఓవర్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. బైండ్ ఓవర్ జరగడం ఏం న్యాయం జరగలేదు. తర్వాత డిసెంబర్ ఇరవై నుంచి మే ఎనిమిదో తేదీ వరకు సర్వే కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాం, చలానా కడుతూనే ఉన్నాం. అనేక విధాలుగా ఒక ఎనిమిది నోటీసులు వచ్చాయి, కానీ సర్వే జరగలేదు. మళ్ళీ లాస్ట్కు జేసీ సార్ గారి కృతజ్ఞతతో సార్ని కలవడం జరిగింది ఒక త్రీ టైమ్స్. సారు మా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు విచారించి మా బాధ విని వెంటనే ఎంఆర్ఓ గారిని, డీటీ గారిని, సర్వే గారిని పిలిపించి కలెక్టర్ ఆఫీసులో మా ముందే తిట్టి సస్పెండ్ చేస్తాను, న్యాయం చేయండి ట్రైబర్స్కు అని చెప్పి మే ఎయిత్ మాకు సర్వే చేయడం జరిగినది. సర్వే జరిగిన తర్వాత భూమి హ్యాండ్ ఓవర్ చేశారు. అప్పుడు S S I Bhaktavatsalam sir Sambepalli police వాళ్ళ సమక్షంలో సర్వే జరిగింది. సర్వే జరుగుతానే సర్వే జరిగిన వెంటనే మాకు అప్పచెప్పినట్టు సర్వే మా భూమి సర్వే జరిగిందని మాకు హ్యాండ్ ఓవర్ చేసినట్టు డాక్యుమెంట్లు కూడా ఇవ్వడం జరిగినది ఇవ్వడం జరిగినది. తర్వాత సర్వే జరిగినాక మ్యాప్ కూడా ఇవ్వడం జరిగినది. ఇచ్చిన తర్వాత మా భూమిలోకి మాకు పొలం పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఎంఆర్ఓ గారు ఒక ఒక వన్ వీక్ ఆగండి అని ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. వెంటనే మేము వన్ వీకే కదా అని సైలెంట్ అయ్యాం. జేసీబీలు మనుషులందరినీ పిలిపించిన దానికి అమౌంట్ పే చేసి పంపించేసాం. వన్ వీక్ తర్వాత భూమిలోకి వెళ్తామంటే పద్నాలుగో తేదీన పద్నాలుగో తేదీన ఉద్దేశపూర్వకంగా ఎంఆర్ఓ గారు ఉద్దేశపూర్వకంగా ఎంఆర్ఓ గారు మాకు ఒక పిఓటి నోటీస్ ఇవ్వడం జరిగినది. ఏమని ఇచ్చాడు? ఈ భూమి మీరు సేల్ సేల్ చేశారంట, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లీజుకి ఇచ్చారంట మీరు, కాబట్టి మీరు లీజుకి ఇచ్చారని ఒక డాక్యుమెంటు, తర్వాత లీజుకి ఇచ్చారని ఒక డాక్యుమెంటు, తర్వాత లక్ష ఇరవై వేలకు అమ్మినారని ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఎంఆర్ఓ గారు ఆయన అడిగిన సర్వే అయిన తర్వాత ఆయన అడిగింది మేము ఇవ్వలేదని, ఇచ్చే స్థాయిలో మేము లేము, ఇవ్వలేదని ఉద్దేశంతో అక్రమ వాళ్ళకు అమ్ముడు పోయి మాకు ఉద్దేశపూర్వకంగా ఈ నోటీస్ ఇవ్వడం జరిగింది. మేము దానికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత పద్నాలుగు రోజులు టైం ఉంది అని చెప్పి మా రిప్లై తీసుకొని తర్వాత పద్ మే ఇరవై తొమ్మిదో దిన మళ్ళీ సార్ నోటీస్ టైం అయిపోయింది, మేము రిప్లై కూడా ఇచ్చేసాం కదా, మాకు ఎందుకు మా పొలం లేకపోనీయకుండా ఆపుతున్నారు అని అడిగాం. వెంటనే అదే బా వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మీ దగ్గర ఏమైనా మీ తాత గుర్తులున్నాయా ఇంకోటి ఉన్నాయా అని చెప్పి వాంటెడ్గా అడిగారు. సార్ అప్పుడు సర్వే జరిగినప్పుడు లేని ఈ అగ్రిమెంట్లు ఇప్పుడు ఎలా వచ్చాయి సార్? అదే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది తొంభై నుంచి రెండు వేల కోర్టులో జరిగేటప్పుడు ఈ తొంభై ఎనిమిదిలో ఎవరైనా ఈ డాక్యుమెంట్ రాయిస్తారండి? ఈ అగ్రిమెంట్ రాయిస్తారా? అగ్రిమెంట్ రాయించాడని చెప్పేశాడు. సార్ ఎందుకు అలా చేస్తున్నారు, ఇది తప్పు సార్, ఇలా చేయకండి సార్, మేము ట్రైబర్ సార్, మీరు ఇబ్బంది పెడతారు సార్ అంటే, ఏం చేసుకున్నా చేసుకోపో, పెద్దవారైన డెబ్బై సంవత్సరాలు మా నాన్నగారు, అరవై సంవత్సరాలు మా చిన్నాన్నగారు కూర్చోమనకుండా మీరు ట్రైబర్స్, మీరు ఏం చేసి చేసుకోపోండి, లేదా మా వాళ్ళు ఇచ్చింది తీసుకోండి, లేదా రాజీ పోండి బెదిరిస్తూ వాంటెడ్గా తోసేయండి రా వీళ్ళని తోసేసి పోలీస్ స్టేషన్కి పంపించడం జరిగింది. మళ్ళీ మేము జేసీ సార్ గారిని కలవడం జరిగినది. వెంటనే ఎస్టీ కమిషన్ కూడా ఎస్టీ కమిషనర్ని కూడా కలవడం జరిగినది. ఎస్టీ కమిషనర్ కూడా సీసీఎల్ సీసీఎల్ జడ్జిమెంట్ ఉంది మాకు. ఎస్టీ కమిషనర్ గారిని కలిస్తే ఎస్టీ కమిషనర్ గారు ఎస్టీ కమిషనర్ గారు కూడా మాకు ఎస్పీ దగ్గర నుంచి డిఎస్పీ గారికి ఫోన్ చేశారు. అలాగే ఎంఆర్ఓకి ఫోన్ చేసి ఇచ్చేసి ఈ భూమి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయండి, ఇది ట్రైబర్స్ను మనం అన్యాయం చేయకూడదు, అన్నీ కరెక్ట్ ఉన్నాయని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ ఆర్డర్ను కూడా లెక్క చేయడం లేదు. లాస్ట్ ఎంఆర్ఓ ఆర్టీ యాక్ట్ కింద డబ్ల్యూపీ వాళ్ళు వేశారు. ఆ డబ్ల్యూపీ కూడా డీటెయిల్గా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్టు ఉన్నా కూడా దీనికి ఏం చేయడం లేదు. వాంటెడ్గా ఆ ఫేక్ డాక్యుమెంట్ అగ్రిమెంట్ చూపించాడు. అగ్రిమెంట్ చూపించి రాజీ అవుతారా, లేదా మా వాళ్ళు ఇచ్చింది తీసుకుంటారా, లేకుంటే మీ ఇష్టం వచ్చి చెప్పుకోపోండి, ఏం చేసుకుని చెప్పుకోపోండి అని బెదిరిస్తున్నాడు ఎంఆర్ఓ గారు. అక్రమ వాళ్ళతో వాళ్ళ బంధువర్గం అని వాళ్ళతో ఒకటయ్యి మాకు సీసీఎల్ సీసీఎల్ జడ్జిమెంట్కి వాల్యూ లేదా, ప్రజెంట్ కోర్టు ఆర్డర్కి వాల్యూ లేదా, ఇదే లాస్ట్ ఎంఆర్ఓ కానీ ఇంకో ఎంఆర్ఓ కానీ డీటెయిల్గా ఇచ్చిన రిపోర్ట్ మా భూమి గురించి ఆర్టీ యాక్ట్ కింద దీనికి వాల్యూ లేదా?
ఫార్టీ ఇయర్స్ అడంగల్ ప్రతి ఎవిడెన్స్ ఉంది. దీనికి వాల్యూ లేదా? సర్వే చేశారు. సర్వే చేసిన తర్వాత మా మా భూములకు మా భూములకి సర్వే డా దీనికి కూడా వాల్యూ లేదా? ఓఎస్ ప్రజెంట్ ఓఎస్ కూడా ఉంది. ఆ ఓఎస్ కూడా వాళ్ళ కేసు డిస్మిస్ చేశారు. దీనికి వాల్యూ లేదా? దీనికి వాల్యూ లేదా? అరే రీసెంట్గా పాస్బుక్లు కూడా కొత్త పాస్బుక్ ఇస్తే కొత్త పాస్బుక్లు ఇచ్చారు. ఇవి కూడా ఉద్దేశపూర్వకంగా అంటే మాకు పేపర్ పరంగా నేమ్ పరంగా మాత్రమే ఇవి ఇవి ఉంటాయా? భూమి అనుభవించడానికి మాకు లేదా? మా కుటుంబానికి ప్రాణహాని ఉందని ఎంఆర్ఓ గారు మదన్మోహన్ రెడ్డి, వంగిమల మహేశ్వర రెడ్డి ఫ్యామిలీకి, కోరి కృష్ణారెడ్డి వాళ్ళకు వాళ్ళకు సహకరిస్తున్న శివప్రసాద్ రెడ్డి కానీ మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ నాతో ఉండి నన్ను ఇది చేసి లబ్ధి పొంది ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నారు. ప్రతి డాక్యుమెంట్ ఉంది నా దగ్గర. ఇంక ఏ డాక్యుమెంట్ ప్రజెంట్ ఆన్లైన్లో ఉంది. మా తాతగారి పేరు టూ థౌజండ్ నైన్టీన్ వరకు లేదా ఆన్లైన్ లేదా? ప్రజెంట్ మా పేరు మీద లేదా? లాస్ట్ ఎంఆర్ఓ రెండు వేల ఇరవైలో తప్పు చేసిన ఒప్పుకున్నట్టు రిపోర్ట్ లేదా? విజిలెన్స్లో కేసు వేశాను. ఇంకేం కావాలి? ప్రజెంట్ ఆన్లైన్లో లేదా? ప్రజెంట్ ఆన్లైన్లో లేదా? ఇవన్నీ ఎవిడెన్స్ పెట్టుకున్నాం. మా భూములోకి మేము పోలేకున్నాం. ఎంత అవమానం అండి. ఎస్సీ ఎస్టీలకు బీసీలకు సంబేపల్లి మండలంలో న్యాయం జరుగుతుందా? ఎంఆర్ఓ గారు ఒక్కసారి ఆయన కాల్ డేటా తీసి ఆయన ఎన్ని కోట్లు స్కామ్ చేశారో తెలుసా? అగ్రవర్ణ వాళ్ళకు ఒక చిన్న నొప్పి తగిలితే అందరూ ఒకటవుతారు. ఏ కులము ఏ క్యాస్ట్ అని కూడా ఆలోచించకుండా వాళ్ళందరూ ఒకటి. అదే యూనిటీ బీసీ ఎస్టీ వాళ్ళకి లేదు. ఈ సంబేపల్లి మండలంలో ఎస్సీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ ఎవరికి న్యాయం జరగడం లేదు. ఏ పార్టీ వచ్చినా ఏమొచ్చినా ఇలాగే ఉంది. అధికారులు లంచానికి అలవాటు పడిపోయారు, సిన్సియారిటీ లేదు. అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా నేను ఇంజనీరింగ్ చదువుకున్నా కూడా నా దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉన్నా కూడా చట్టం పరంగా నేను వెళ్తుంటే నన్ను బెదిరిస్తున్నారు. నాకు ఎస్టీకి నాకు భూమి వస్తే అవమానం అంట. మా అలాగే టూ టైమ్స్ రాముడు సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి రవాణా ముఖ్యమంత్రి గారు రాముడన్న సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సార్ కూడా మీ దగ్గర ప్రతి ఎక్కువ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీదే భూమి, మీరు వెళ్ళి చేసుకోండి అని ఆయన కూడా చెప్పడం, ఆయన అధికారిని కూడా ఎంఆర్ఓ గారు లెక్క చేయకుండా, జేసీ సార్ వార్నింగ్స్ అది లెక్క చేయకుండా సీఎంఓ దగ్గరికి వెళ్ళాం. సీఎంఓ నుంచి కోటేశ్వర సార్ ఫోన్ చేసి సీఎం ఆర్డర్ అన్నీ ఉన్నాయి, ఎస్టీలకు ట్రైబల్స్కి న్యాయం చేయండి చెప్పినారు. మరి అయినా కూడా లెక్క చేయకుండా, అలాగే revenue minister Anagani Satyaprasad sir, O S D team Nageswara sir కూడా ఫోన్ చేసి ప్రతి డాక్యుమెంట్ ఉంది, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు వచ్చారు, వీళ్ళకి అన్నీ ఉన్నాయి, న్యాయం చేయండి అని అంటే అది కూడా లెక్క చేయకుండా ఉద్దేశపూర్వకంగా పీఓటీ నోటీస్ ఇవ్వడం, బోర్డు పెట్టడం, వాళ్ళకు బాయిలకి నీళ్లు తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం, మమ్మల్ని పొడుగు అవమానిస్తున్నాడు. పెత్తనందారులు పేదలు ఇంకా ఈ కాలంలో కూడా ఉన్నాయి. ఎక్కడ సార్ స్వాతంత్రం వచ్చిన భారతదేశంలో నేను ఒక ఇంజనీరింగ్ చదువుకున్న యువకుని కాబట్టి నేను పోరాడుతున్నాను నా భూమి కోసం, ప్రాణం పోయినంత వరకు పోరాడతాను, భూమి వదిలేది లేదు, నా న్యాయపరంగా పడుతాను, ఒక రూపాయి లంచం ఇవ్వను. ఎన్ని లక్షలు తెచ్చేయాలి సార్, ఎక్కడ తెచ్చేయాలి సార్? గవర్నమెంట్ జీతం ఇవ్వడం లేదా? ఎంఆర్ఓ గారు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, మీరు ఎందుకు ఇన్ని అరాచకాలు చేస్తున్నారు సార్? మీకు కోట్ల భూములు ఉన్నాయని మాకు తెలుసు సార్, ఎందుకు సార్ మా లాంటి ట్రైబర్స్తో ఆడుకుంటారు మీరు?
చెప్పండి సార్. నేను చేస్తున్న ఓసీ వాళ్లకు అగ్రవర్ణాలకు మాత్రమే నేను న్యాయం చేస్తాను, డబ్బులున్న వాళ్ళకి చేస్తాను, నా ఆఫీసులో ఇలాగే ఉంటుంది, మీ దగ్గర ఏమ అంటున్నారు సార్. వాంటెడ్గా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తున్నా సార్. వీడియో కూడా ఉంది నా దగ్గర. రెండు వేల ఇరవై విఆర్ఓ నరసింహ గారు చెప్పిన మాటలు అర్ధగంట ఆడియో ఉంది. ఇప్పుడు ఎంఆర్ఓ మమ్మల్ని వాంటెడ్గా ట్రైబర్స్ అని ఎరుకులని బెదిరి ఇచ్చి తిట్టి పంపించిన వీడియో ఉంది. ప్రతి కా కాల్ డేట్ ఇచ్చారండి సార్. నా దగ్గర ఎంత లంచం తీసుకోవాలని ప్రయత్నించాడో, మిగతా వాళ్ళ దగ్గర ఎంత లంచం ఎక్కడ తీసుకున్నాడో కూడా చెప్పగలను సార్ నేను. సార్ ఎక్కడ సార్ చంద్రబాబు నాయుడు సార్ ఇలాంటి ఎంఆర్ఓకు సస్పెండ్ చేసి ఉద్యోగం పీకిచ్చేసి ఇలాంటి వాళ్ళందరికీ క్రమశిక్షణ చర్యలు పెట్టి మాలాంటి దళితులకు న్యాయం చేసి మా భూములు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి సార్. లేని పక్షంలో కుటుంబంతో సహా అందరం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాం సార్. మమ్మల్ని చూసైనా కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నా సార్. దానికోసమే ఈరోజు ఈ వీడియో చేస్తున్నా సార్. చాలా బాధగా చేస్తున్నా సార్. జై హింద్, జై జన్మభూమి. నారా చంద్రబాబు నాయుడు సార్కి నా నమస్కారాలు సార్. ఇదే సార్ చేతులు విడిచి వేడుకుంటున్నా sir. Pawan Kalyan sir, Nara Lokesh sir, రాముడన్న మీరు పేదల బాంధి ఉంటారన్నా, కానీ మాకు న్యాయం చేయండి అన్న. మీకు తెలుసన్న ఈ విషయం. ఎంతమందిని ఫస్ట్ నా పక్క సపోర్ట్ చేసి ఇప్పుడు వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు అయినా వాళ్ళ పక్క మళ్ళీ మన టీడీపీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి అన్న. అంటే అన్న మీరే అన్న ప్రజల మనిషి అన్న, పేదల మనిషి అన్న, మీరు కూడా న్యాయం చేసి ఈ ఎంఆర్ఓని సస్పెండ్ చేసి మాకు న్యాయం చేసి మా భూమి మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామన్న. జై జన్మభూమి, జై తెలుగుదేశం.